ఇప్పుడు మళ్ళీ ఎవరు? సార్ చెప్పండి సార్. ఇంట్లో
నెట్ ఆన్ చేసుకో.
ఆ!
అవునండి.
ఉందండి.
<laughs>
అవి కటింగ్ చెప్పలేదు, కట్ అనలేదు. మహాకవి గురజాడ ఇంటికి చాలా దారిద్ర్యమైనటువంటి పరిస్థితి దాపురించింది. ఆయన కుటుంబం ఇక్కడ కంటికి రెప్పలా కాపాడుకుంటున్నప్పటికీ కూడా ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం వల్ల మా ఇందిరా కానీ లేకపోతే ప్రసాద్ గారు కానీ వీళ్ళు చాలా అవస్థపడి దీన్ని కంటికి రెప్పలా కాపాడుతున్నారు. చాలా బాధాకరమైన అంశం. ఎంతోమంది ఒక పార్టీ, రాజకీయ పార్టీ నేత కానీ లేకపోతే ఆ ఇంటి కార్యకర్త కానీ ఎవరికైనా దెబ్బలు తగిలితే కుంపాలు కుంపాలు కింద పరిగెడతారు నాయకులందరూ కలిపి. పార్టీలతో కూడా సంబంధం ఉండదు. ప్రపంచానికి వెలుగునిచ్చినటువంటి గురజాడ ఇల్లు ఇది గొప్ప మ్యూజియం లాంటిది. అలాగే గురజాడ ఇచ్చినటువంటి సాహిత్యంతో నేటి తరానికి యువతకు ఎంతో ప్రేరణ. ఆయన చెప్పిన మాట కానీ, ఆయన చూపించిన బాట కానీ, అటువంటి గురజాడని గుర్తుంచుకోవాలి సరికదా, ఆ ఇంటిని కాపాడుకోవాలనే ధ్యాస లేకపోవడం చాలా బాధ కలుగుతూ ఉంది. ప్రతిసారి కూడా ఏ ప్రభుత్వం అధికారంలోనూ ఇదే పద్ధతి కొనసాగుతోంది. ఇప్పుడు మొన్న 4 రోజుల క్రితం ఒక తాగుబోతు వచ్చి ఈ గదిలోకి ఇక్కడికి వచ్చి హల్చల్ చేసి ఇక్కడ సామాన్లన్నీ చిందరవందర చేసి ఫ్యాన్ అది పూర్తిగా వంపేసి దాన్ని పచ్చడి చేసి పాడేశాడు. ఇక్కడే తాగేసి పడుకున్నాడు. పోలీసులు వచ్చి పట్టుకెళ్లారు. ప్రభుత్వం నుంచి పెద్దలకు కనీసం చలనం లేదు. మరి మీరెందుకు సాంస్కృతిక వ్యవహారాల శాఖ అంటారు, పర్యాటక శాఖ అంటారు, లేకపోతే మరో శాఖ అంటారు, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందో తెలీదు. ఈ పక్కన ఉచ్చల దొడ్లాగా ఆ ప్లేస్ మారిపోయింది. అసలు అది ఇవ్వనని అన్నారు. గురజాడ గారి ఇల్లు మేము ఇవ్వలేమని చెప్పి కుటుంబం చెబితే వాళ్ళు పెద్ద మనసుతో ఈ సమాజం కోసం ఇస్తే వాళ్ళని బయటపడేశారు. అది ఉచ్చల దొడ్డు కింద మార్చారు. పట్టించుకోరే. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ దగ్గర డబ్బులు లేకపోతే ఎందుకు ఇవ్వాలి ఆ డిపార్ట్మెంట్కి? మీ వల్ల చేత కాదని ప్రభుత్వం ప్రకటించమనండి. గురజాడ అభిమానులందరం కలిపి తలా తోచింది ఎంతో కొంత వేసుకునైనా దీన్ని బాగు చేస్తాం. మీరు పట్టించుకోక, మీరు కనీసం సందర్శించక, హోమ్ మినిస్టరు అనిత గారు ఈ జిల్లాకి ఇన్ఛార్జ్ మంత్రి, ఆమె నిన్న 14వ తారీఖుని DDRC మీటింగ్కి వచ్చారు. అప్పటికి ముందే సోమవారం ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఇక్కడికి వచ్చి గురజాడ ఇల్లుని పరిశీలించి ముఖ్యమంత్రి గారికి రిపోర్టు పంపించాలనే ఆలోచన లేకపోతే ఎట్లా? ఈ జిల్లా మంత్రి కొండపల్లి శ్రీనివాస్, ఈ జిల్లా పార్లమెంట్ సభ్యులు కలిసి టప్పలేడు, ఈ జిల్లాలో ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరికీ అపారమైనటువంటి ఆలోచనలు ఉన్నాయి. మరి మీరు ఒక్కసారి వచ్చి గురజాడ ఇల్లు సందర్శించాలనే ఆలోచన లేకపోతే ఎట్లా? ఇది చాలా బాధాకరం. దేశవ్యాప్తంగా గురజాడ అభిమానులు ఆవేదన చెందుతున్నారు. అలాగే రచయితలందరూ అభిమానం చెందుతున్నారు. అంతా రోడ్డు మీదకి రాలేరు. వాళ్ళు రాజకీయ పార్టీ కార్యకర్తలు కాదు, సంఘ సంస్కర్త వెనకాతలు ఉన్నటువంటి సిబ్బంది వీళ్ళు.
సంఘ సంస్కర్త వెనకాతల వారు చెప్పిన మాటని జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేసేవాళ్ళు. అంతేగాని రాజకీయ పార్టీ నాయకులు అయితే ఇక్కడ ధర్నా చేసి ఉండేవాళ్ళు. ఇది కాదు. దయచేసి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే జిల్లాలో ఉన్నటువంటి ఒక మంత్రి, ఇన్ఛార్జి మంత్రి కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ వెంటనే పట్టించుకొని ఈ గురజాడ ఇంటి చుట్టూ భద్రతని పెంచండి, ఈ గురజాడ ఇంట్లో మౌలిక సదుపాయాలు పెంచండి, అలాగే గురజాడ సాహిత్య సంపదని వెంటనే డిజిటలైజేషన్ చేయండి, చేసి వచ్చే తరం కోసం అది అందించే ప్రయత్నం చేయాలని చెప్పి విజయనగరం జిల్లా పౌరవేదిక అధ్యక్షుడిగా నేను కోరుతున్నాను.
గురజాడ గారి ఇల్లు శిథిలావస్థ పరిస్థితిలో ఉంది. దాన్ని బాగు చేసిన ఆవశ్యకత ఎంతో ఉంది. దీని గురించి ప్రభుత్వము, అలాగే స్థానిక నాయకులు, శాసనసభ్యులు, ఎంపీలు అందరూ గట్టిగా కృషి చేసి ఈ ఇంటిని సుందరంగా తీర్చిదిద్దడానికి కృషి చేయాలని కోరుతూ, ఈ సాహిత్యాన్ని, గురజాడ తాలూకా ఇంటిని కాపాడవలసిన బాధ్యతలో భాగంగా, అంటే ప్రభుత్వం చాలా రాయితీలు ఇస్తుంది. ఇలాంటి జాతీయ సంపదను కాపాడడానికి వచ్చేసరికి ఏ విధమైన ప్రోత్సాహం కానీ ఏమి లేదు. గురజాడ వారసులు దీన్ని కాపాడుకొని ఎక్కడే కనిపెట్టుకుని ఉన్నారు. కాబట్టి వారికి కూడా ఏ విధమైన సహాయం లేదు. కాబట్టి వాళ్ళకి సహాయం చేస్తూ గురజాడ ఇంటిని సుందరంగా తీర్చిదిద్ది ఈ సాహిత్యాన్ని కూడా కాపాడవలసిందిగా పెద్దల్ని, ప్రభుత్వాన్ని అందరినీ కోరుతున్నాం.